అండి. ఈరోజు పేపర్లో న్యూస్ చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much. Nagapanchami పర్వదినం. నాగపంచమి నేపథ్యంలో నగరంలోని పలు ఆలయాల్లో, కాలనీల్లో పాము పుట్టల వద్ద మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగేంద్రుడికి పాలు పోసి నైవేద్యాలు సమర్పించారు. వెంగళరావు నగర్లోని ఆలయంలో పాలు పోస్తున్న భక్తురాలు. శ్రావణమాసం తొలి శుక్రవారం మహిళలు ఇళ్లలో అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో పూజలు చేస్తూ కుంకుమ పెట్టుకుంటున్న మహిళలు. 60 మంది డాబాల వద్ద అదే ట్రావెల్స్ బస్సులే లక్ష్యము. దోపిడీలకు పాల్పడుతున్న తారా గ్యాంగ్. తెలంగాణ పోలీసులు చిక్కిన 2 ముఠాలు. 60 మంది 20 ముఠాలంట. ట్రావెల్స్ బస్సులనే టార్గెట్ చేసుకొని పోతున్నారంట. ఆదివాసీ హక్కుల హననం. రాజ్యాంగం కంటే ముందే అడవి వారిదే. సుప్రీంకోర్టు విశ్రాంతి జడ్జి జస్టిస్ సుదర్శన్ రెడ్డి. ఓయూలో ఘనంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవము. అశోక్ నగర్లో హాస్టల్లో అధ్వానము. కాలం చెల్లిన వస్తువులు, కుళ్ళిన కూరగాయలు, నాణ్యత లేని ఆహారము వండి వారిస్తున్న నిర్వాహకులు, పదార్థాలను పరిశీలిస్తున్న అధికారులు. పోటీ పరీక్షల శిక్షణ కేంద్రాలకు నెలవైన Ashok Nagar, RTC cross road ప్రాంతాల్లో హాస్టల్ నిబంధనలు పాటించడం లేదు. మెజార్టీ వసతి గృహాల్లో నాణ్యత లేని ఆహారం నుండి వాసన వస్తున్నట్లు శుక్రవారం నిర్వహించారు. తనిఖీల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు గుర్తించారు. కాలం చెల్లిన మసాలాలు, జీలకర్ర, వెనిగడు, కెన్నా, చిల్లీపాన్, నల్ల మిరియాలు, కుళ్ళిన కూరగాయలు పలు హాస్టల్లో వినియోగిస్తున్నారని జిహెచ్ఎంసీ ప్రకటనలో పేర్కొన్నది. ఇండ్ల మధ్య ప్రమాదకర గోదాములుంటే సమాచారం ఇవ్వండి రంగనాథ్. పెద్దాపూర్ గురుకులంలో విద్యార్థి మృతి. అర్ధరాత్రి ఇద్దరు విద్యార్థుల అస్వస్థత. తెల్లవారుజామున ఆసుపత్రికి తరలింపు. ఒకరు మృతి, మరొకరు ప్రతిస్వము. టీచర్ల నిర్లక్ష్యమని బంధువుల ఆరోపణ. పూడికతతో పూర్వస్థితి. ప్రాజెక్టులకు నష్టం వాటిల్లకుండా పూడిక తీయాలి. వచ్చే ఇసుకతో ప్రభుత్వానికి ఆదాయము. మట్టిని రైతులకు ఉచితంగా ఇవ్వాలి. 14లోగా ప్రతిపాదనలు అందించాలి. మంత్రివర్గ ఉపసంహరణ ఆదేశము. నిర్మల్వాసి ఆడు జీవితము. సౌదియాలో ఒంటెల కాపరిగా నామ్దేవ్ రక్షించాలంటూ సెల్ఫీ వీడియో. టీజీఎండీఏ చైర్మన్ అనిల్ టిట్టుతో భారత ఎంబీబీ స్పందన. నామ్దేవ్ ఆసక్తి గుర్తించిన అధికారులు. చూడండి.
దళాల మాటలు నమ్మి అక్కడ పోయి దుబాయ్లో అక్కడ చాలామంది అవస్థపడుతున్నారు. కూతురుతో కలిసి జర్నలిస్ట్ ఆత్మహత్య. హనుమకొండలోని కార్యాలయంలో అఘాయిత్యము, ఆర్థిక సమస్యలే కారణము. ఓయూలో నిర్వహించిన కార్యక్రమంలో ఆదివాసీ నేతలతో మహారాష్ట్ర మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు తదితరులు. నూతన చైర్మన్తో గిరిధర్ రెడ్డితో మంత్రులు ఉత్తమ్ దామోదర. కారుతో ఢీకొట్టి కళ్లల్లో కారం చల్లి బాలాపూర్లో రౌడీ షీటర్ హత్య. భర్త రెండో పెండ్లికి సాకిచ్చిన భార్య వధువులతో పరారైన యువకుడు. గోల్డ్ స్కీమ్ పేరిట ఘరానా మోసము, 3 కోట్లతో బడాయించిన నగల వ్యాపారి షాద్నగర్. అత్తంటి వారి ఏదింపులు తాళలేక అల్లుడు ఆత్మహత్య జీడిమిట్ల. భక్తి శ్రద్ధలతో నాగల పంచమి. బేగంపేటలో నాగదేవత ఆలయంలో జరిగిన పూజల్లో కార్పొరేటర్ మహేశ్వరి. నిమ్స్లో సేవల గురించి అడిగి తెలుసుకుంటున్న Tamil Nadu health secretary Supriya Sahu. Cell phone దొంగలు అరెస్టు బోరబండ. చిల్లర దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులను బోరబండ పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. పూజకు వచ్చిన భక్తురాలు మృతి బోరబండ. ఆలయానికి పూజకు వచ్చిన భక్తురాలు గుండెపోటుతో మృతి చెందారు. పోలీసులమంటూ పాన్ షాప్పై దాడి. పోలీసులమంటూ పాన్ షాప్పై దాడి చేసి డబ్బులు డిమాండ్ చేసిన ఇద్దరిపై పోలీసులు కేసు నమోదు చేశారు. యూసుఫ్గూడ కృష్ణానగరానికి చెందిన ఎం శ్రీకాంత్ అన్నపూర్ణ స్టూడియో వద్ద పాన్ షాప్ నిర్వహిస్తున్నారు. చూడండి. దేవుని విగ్రహాలు, పోస్టర్లు, పూజా సామగ్రి బయట పడేయొద్దు. నగరంలోని 9 ఆలయాల్లో సేకరణ. నేడు రాష్ట్ర పార్టీ కార్యాలయానికి బండి సంజయ్ రాక. బస్తీలలో పచ్చదనం వెలువరచాలి. బ్యాంకు ఖాతాకు నలుగురు నామినీలు, ఖాతాదారులకు మరింత వెసులుబాటు. బ్యాంకింగ్ నిబంధనలను సవరణ బిల్లుకు లోక్సభలో ప్రవేశపెట్టిన ప్రభుత్వము.
నిజామాబాద్ మున్సిపాలిటీలో అవినీతి కొండ. 5,000 తీసుకుంటూ చిక్కిన ఏఈ. చెన్నూరు, మంచిర్యాల జిల్లా చెన్నూరులో లంచం తీసుకుంటూ నీటిపారుదల శాఖ ఏఈ ఏసీబీ అధికారులకు చిక్కాడు. చూడు, నిజామాబాద్ మున్సిపాలిటీలో అవినీతి కొండ అంట. 6-7 కోట్లు ఇంటి నిండా డబ్బులు కట్టాలంట. చూడండి. బస్సులో బంగారం చోరీ తారా గ్యాంగ్ పని. బంగారం వ్యాపారుల ముఠా టార్గెట్. బస్సుల్లో తరలించే వారి వెనకాలే. ఏదైనా హోటల్ వద్ద టీ కోసం బస్సు ఆగితే వెంటనే బస్సులోకి దూరి బంగారంతో పరార్. నార్కోటిక్ సిపిగా నమ్మించి డ్రగ్స్ పేరుతో భయపెట్టి 80 ఏండ్ల వృద్ధురాల నుంచి 22 లక్షలు దోసేసిన సైబర్ నేరగాళ్ళు. చూడండి, జాగ్రత్త అండి, సైబర్ నేరగాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.